పడు ఉం? ఉం? పడుకో పడుకో పడుకో. అక్క పడుకుంది కదా, నువ్వు పడుకో కొద్దిసేపు. దా పడుకో. పడు. పడుకో, ఎక్కడ పడుకో, పడుకో. ఎడ ఎక్కడ పడుకుందిరా, ఎక్కడ పడుకుందిరా, పడుకో ఎడ. ఓ పడుకో. నిద్ర రాలా, నిద్ర రాలా, నిద్ర రాలా, రాలా? ఏమి నిద్ర రాలా, నిద్ర రాలా? అయిపోయిందా నిద్ర? అయిపోయిందా? కొద్దిసేపు పడుకుందిరా ఎడ. దా పడుకుందిరా ఇంకా కొద్దిసేపు. నిద్ర రాలా, నిద్ర రాలా? ఎడ పడుకుందిరా, ఎడ ఎడ పడుకుందిరా. రా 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 పడుకుందిరా, పడుకో. దా బచ్చుకో, దా బచ్చుకో, చిన్ను బచ్చుకో. అక్క చూడు ఎంత బాగా పడుకుందో. బచ్చుకోని చూడు అక్క, నువ్వు చూడు. బచ్చుకో బచ్చుకో, నువ్వు బచ్చుకో బచ్చుకో. నిద్ర రాలా, రాలే, నిద్ర రాలా? ఏం పని ఉంది లేచినావు నువ్వు? అక్క చూడు నిద్రపోతుంది. బచ్చుకుని చూడు అక్క, నువ్వు పడుకో, కళ్ళు మూసుకో.